ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నాడో ఎందుకు మాట్లాడుతున్నాడో మనం ఈ పదం మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అనేది కూడా అర్థం కావట్లేదు ఇంగిత జ్ఞానం సంస్కారం అనేది లేదు అసలు ఈరోజు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా బావిలో దూకి చేస్తే బెటర్ అంటాడు మరి నువ్వు నువ్వన్నా అసెంబ్లీకి వెళ్ళకుండా అప్పబ్బాలు ఎత్తున ప్రెస్ మీట్లు పెట్టి నువ్వేం చేయాలి ఫ్యాన్ పూరేసుకుని చచ్చిపోవాలా కామెంట్లు అదే తిడుతున్నారు ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏమైనా మాట్లాడాడు వినిపిస్తా చూడండి చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం పరిస్థితి అది ఎడన దుగ్గి సావతి చంద్రబాబు నాయుడు కనీసం కుప్పంలో కూడా కనీసం రైతులు కనీసం ఆయన ఆయన సొంత కాన్స్టిట్యున్సీ రైతుల పరిస్థితి అక్కడ ఉందన్నట్టు నువ్వు బతికి ఉపయోగం అంటే నాకు అర్థం కావట్లేదన్న తల్లికి న్యాయం చేయలేవు చెలికి న్యాయం చేయలేవు ఎమ్మెల్యేగా గెలిపితే అసెంబ్లీకి వెళ్ళి రాష్ట్ర ప్రజల తరఫున పోరాటం చేయలేవు మాట్లాడలేవు ఏం ఉపయోగం అని చెప్పేసి కామెంట్లో పచ్చి బుద్ధులు తిడుతున్నాను నేను ఇంత లేఖతనంతో ఈడు ముఖ్యమంత్రి అటా అని చెప్పేసి అని తిడుతున్నారు నేను అనట్లేదు కామెంట్లో తిడుతున్నారు వీడి అమ్మబాబు వీడికి జన్మనిచ్చారు కానీ కాస్తాన గానీ సంస్కారం నేరపలేదు ఇదేం జన్మో వీడిదని చెప్పేసి అని నా ఒక మాజీ ముఖ్యమంత్రి నువ్వు కామెంట్లు ఎంత ఘోరంగా తిడుతున్నారు చెప్పనా అంత దారుణంగా తిడుతున్నారు నేను మాట్లాడితే ఆడు చచ్చిపోవాలంటాడు ఈడు చచ్చిపోవాలంటాడు చంద్రబాబు నాయుడు గారిని చచ్చిపోవాలని చెప్పేసి అని అంటాడు ముందు నువ్వే పోతే అందరికంటే ముందు నువ్వే పోతే అన్న ఈ చచ్చిపోవడాలు ఏందో ఒక వ్యక్తి చావు కోరుకోవడం ఏందో నువ్వేందో నీ మెంతతనం ఏంటో నీ పిచ్చితనం ఏంటో ఇవాళకే అర్థం కాదన్నా మంచి జనం ఎత్తిన తర్వాత ఒక చావు కోరుకోకూడదన్న మనకు బతకడానికి అంత కష్టంగా ఉంటే మనం ఊడిపోవాలి మనం పోవాలి అది దరిద్రం వదిలిపోద్ది రాష్ట్రాన్ని పట్టిన దరిద్రం వదిలిపోద్ది అన్న నీ వల్ల ఎవరికో పోవన్నా రాష్ట్రానికి మేలు చేసినడు అంటే కాదే కొన్ని కుటుంబానికి ఏమైనా మేలు చేసేవంటే అది లేదు నేను తల్లి నమ్మదో చెల్లి నమ్మదా నువ్వు కాదు ఊడిపోవాల్సింది అసలా నన్ను అడిగితే అన్నా ఏదైనా బాగు చూసుకుని చచ్చిపోతే అయిపోద్ది అందులో బాగుంటుంది అని అంటే ఎంత దరిద్రం ఉందో చూడు మాజీ ముఖ్యమంత్రిని అలా అంటారని చెప్పేసి మళ్ళీ కిందకు వచ్చి పేటీఎం ఒకళ్ళు ఎడిస్తారు ఏమో జగన్ అన్న అలా అంటారా అంటే అంటారా మనం మాట్లాడే మాటలు బట్టి ఎదుటి వ్యక్తులు సమాధానం ఉంటుంది గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలన్నా ఏమో సుఖం అంత పెద్ద బ్రసమిటి పెట్టేవు అంతసేపు మాట్లాడేవు ఈ లేఖ మాటలు పోలేదన్న అది పుట్టుక నుంచి వచ్చేసింది అంతే అది ఆ లేఖ మాటలు తగ్గించుకుంటే బ్రహ్మాండంగా మనం ఏం చెప్పినా సరే జనాల్లోకి వెళ్ళుద్ది ఇప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు వైరల్ అయినాయి దానిపైన విమర్శ దానిపైన రచ్చ దానిపైన డిబేట్ ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంత దిగజారిపోయి అది ఇది పోరం బొగ్గలు మాట్లాడుకుంటారు కదా రోడ్డు పక్కన అలాంటి మాటలు మాట్లాడుతున్నారు చేపను అర్థం ఏంటని నాకు అర్థం కాదు చేతకానం లేక అన్నీ అప్పబైకోలు కాకపోతేనే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు ఎంత పెద్ద కోర్టు కావు కదా అసెంబ్లీకి ఎందుకు వెళ్ళా నేను అసెంబ్లీకి వెళ్ళను అంటాడా నాకు అక్కడికి వెళ్తే భయం నేను అక్కడ మాట్లాడలేను నాకు కాదు మాట్లాడడానికి అసలు నన్ను మాట్లాడిన ఎవరో నేను మాట్లాడలేను అసలు నాకు ముందు ప్రిపేర్ ఉండాలి స్క్రిప్ట్ లేకపోతే నేను మాట్లాడలేను అని చెప్పేసి నేను అంటాడా మనకు పరిపాలన చేయడం చేత కాలేదు ఇక్కడికి వచ్చినా అప్పబాయి గారు చెప్తున్నావు కాదు ఏమన్నా అంటే ప్రైవేటీకరణ చేయకూడదు నేను మళ్ళీ వచ్చేస్తాను అన్ని రద్దు చేస్తాను నేను ఎవడని రానెత్తాడు ఇలాంటి మాటలు మాట్లాడితే ఎవడని రానిస్తాడయ్యా రాష్ట్రం నీ జాగిరా ఒక కంపెనీ రాకూడదా ఒక కంపెనీ వచ్చి పెట్టుబడి పెడితే పెట్టినండి రాకూడదు మళ్ళీ మేము వచ్చిన తర్వాత ఇచ్చిన భూములు అన్నింటినీ కూడా వెనకలాగేసుకున్నాం అంటారు ఎవరైనా ఏదైనా కాంట్రాక్టర్లు కానీ లేదంటే టెండర్లు కానీ పోతే మేము పోతే రద్దు అంటారు అమరావతి నిర్మాణం జరగకూడదు మళ్ళీ మేము పోతే ఆ బిల్లులు గట్టా కాంట్రాక్టర్ మళ్ళీ మేము రద్దు చేస్తాం అంటాడు ఏం చేయాలనుకుంటున్నావు రాష్ట్రం నాకు అర్థం కావట్లా అంటే నీకున్న ముఖ్యమంత్రి పదవి అది పదవి కోరిక కోసం మేము నాశనం అయిపోవాలా ఇక్కడికి వచ్చి మేము ఆడదానా చేపనార్థాలు పడతావా అన్నీ అప్పబాయ కోరిలా అసెంబ్లీకి వెళ్ళిన చేత కాదు నేను అంత పెద్ద మొగోడు అయితే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు ఒక్క పోసేసుకుంటాడు అసెంబ్లీకి వెళ్ళాలంటే లిటరల్గా పోసేసుకుంటాడు ఎలా లేడు మాట లేడు అంత చేత కాదు అంత పెద్ద సబ్జెక్టు అంత మేధావితనం ఇదేం కాదు అన్ని తెలుగుతాడు ఉండి సత్తే ఎక్కడెందుకు అప్పబ్బా మాటలు మాట్లాడతాడు ఎందుకంటే సవా నువ్వు మెడికల్ కాలేజ్ నాకు అర్థం కలసిపించు నువ్వు కట్టేసావు మెడికల్ కాలేజ్ దిగు నా హయాంలో మెడికల్ కాలేజ్ నేను పూర్తి చేశానని చెప్పిన ఒక్క మెడికల్ కాలేజ్ చూపించాయా విడిస్తే పునాతన తెలుగులు కూడా ఎక్కడా లేపలేదా ఆ ఒకటో ఆరో కట్టుకుంటాడు అది కూడా సకమే ఏది కూడా కంప్లీట్ చేసాను పాప పోలేదు ఎక్కడ ఎక్కడ తగలాడే ఎలాగా అని నేను చేశాను మెడికల్ కాలేజీలో అన్న చెప్పే సబ్జెక్టు నీట్గా చెప్తే కాస్త జనాల్లోకి తెలుద్దా ఇలాంటి లేఖ మాటలు మాట్లాడితే చెప్పిన సబ్జెక్టు పక్కకు పోతే నువ్వు మాట్లాడిన లేఖ మాటలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చర్చ వచ్చు దిగు ఇప్పుడు ఎలాగా నువ్వు మాట్లాడిన గురించి మేము మాట్లాడట్లేదుగా మాజీ ముఖ్యమంత్రికి యాభై ఏళ్ళు వచ్చినాయి ఒక డెబ్బై వత్తుని ఎనభై వస్తున్నావు నువ్వు పోతావు పోకుండా ఉండవు ఎవడన్నా పోవాల్సిందే పుట్టినప్పుడు పోకుండా ఉండడుగా నేను దిగ్గు రాయాలే భూమి మీద కాలం ఉండిపోతావా ఆ టైం వస్తే ఆ సందర్భం వచ్చినప్పుడు ఎవడైనా పోవాల్సిందే అలా చంద్రబాబు నాయుడు గారిని పోవాలి అని కోరుకున్న వాళ్ళు ఆయనకంటే ముందే పోయారు నామారు అక్కడ ఉండకపోయారన్న ఒకరికైతే మనం సముద్రంలో దొరికినా అనకూడదు అలాంటి అంత అర్ధార్థంగా ఉంటుంది అన్న గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలన్న ఇది ఎక్కడ దొరుకుతారా మాట్లాడితే ఎంత లేఖ మాట్లాడతావు చచ్చిపోవాలని చెప్పి కోరుకుంటావు చచ్చిపోవాలంటావు ఇన్ని లేక మాట్లా ఎక్కడ చూచినా మాకు అర్థం కాదు కామెంట్లు చదివి వినిపించిన ఎంత దారుణంగా పెడుతున్నారా నిన్ను నేను కదా కదన్న కామెంట్లే కామెంట్లు చూస్తే చచ్చిపోతాను అయితే ఇగో ప్రతిసారి చావు తప్ప మంచి మాటలు మాట్లాడిన పాపాన్ని పోలా పోవడం దరిద్రుడు అంతే అలాగే ఎడతాడు ఇగో ఒరే జగ నువ్వు ఎన్నిసార్లు చావాలరా అని చెప్పేసి అని వాళ్ళు మాట్లాడ వాళ్ళు రూపంలో అన్న ఏం పోయగలవని కానీ అడుగుతున్నా అన్న హుందా తను ఎక్కడి నుంచో రాదన్నా అది మనం మాట్లాడే మాటలను బట్టి వస్తుంది అందరూ అంటారుగా చాలామంది ఏమంటారు ఇగో నువ్వు చావురా సైకో సైకో బాడ్ కావట నిన్ను నేను ఉద్దేశించానా మాజీ ముఖ్యమంత్రి అదే బాధ నాకు జగన్ గారు లేని బావిలో దూకి చచ్చిపోవాలి నిన్నే అన్న నువ్వు విషం మింగి చావు ఎప్పుడు పక్క వాళ్ళ చావు కోరుకుంటావు వాళ్ళకంటే నువ్వు ముందే పోతావు అని చెప్పేసి ఇగో ఎవరో ఒకరు చావ లేకపోతే ఈ దరిద్రుడికి నిద్రపట్టదు నిన్నే అగో జగన్మోహన్ రెడ్డి నీకు అట్లా బుర్ర పని చేస్తుందా లేదా కోట ప్రభుత్వం వచ్చిన తర్వాత పలానా పలానా కార్యక్రమాలు చేస్తున్నారు మాట్లాడుతున్న నువ్వు ఇంట్లో కూడికి నాటి చచ్చుకోవాలి ఈ చచ్చుకోవాలని చెప్పి కోరుకుంటావు అందరికంటే ముందు నువ్వే పోతావుడు ఇగో జగన్ నా పోటీ తెచ్చుకోవాలని చెప్పేసినప్పుడు పచ్చి బూతులన్నా నిన్న మనం ఒక మాట ఎందుకన్నా పది మాటలు ఎందుకు అనిపించుకోవాలన్నా మర్యాదగా మాట్లాడు గౌరవించి మాట్లాడు ఈ గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి కదా మన ఇంట్లో మనకి దే మనల్ని మన ఇంట్లో వాళ్ళు చెప్పేస్తారు మన ఎంత గొప్ప వ్యక్తులు అని అని ఇంట్లో వాళ్ళది కాదన్న ఎంత అన్నదమ్ములైనా అన్న అయినా ఇంట్లో విభేదాలు ఇంట్లో వరకు ఉంటే పర్వాలే ఐ రోడ్ ఎక్కేసి నేను వాడు ఎంత దగ్గర నువ్వు లెక్కేసుకోవాలి బహిరంగంగానే చెప్తారు నీ గురించి అంత మన అంత సన్నాసం మనం అక్కడ అక్కడ యా నువ్వు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు ఎంతవు వాళ్ళు అలాగే వెళ్ళేలాగా అని చెప్పేసి మాట్లాడు సబ్జెక్ట్ ప్రకారంగా మాట్లాడు ఎరగదీసి పోటీ చేసింది ఏమీ లేదన్నా నువ్వు ఇరవై దేశ పూర్తి చేస్తే పదకొండు ఎందుకు వస్తాయి నీకు నూట యాభై ఒకటి నుంచి పదకొండు ఎందుకు వస్తాయి నా అంతకంటే ఎక్కువ రాలే రాలేదంటే ఏంటి మనం మనకేం చేత అనే కదా పైగా ఈ లేఖ ఈ లేఖితనంతో ఈ లేఖి మాటతో నేను వచ్చే మళ్ళీ అన్ని రద్దు చేస్తాను నేను రానస్తారా ఎవడన్నా శుద్ధికి అప్పుడే అయిపోయిందా ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నువ్వు ఏదో వచ్చేస్తాను చెప్పేసి పకట కాలకు అంటున్నావేమో అన్న ఈ లేఖితనంగా మాట్లాడితే నువ్వు రారంగా దేవుడి పక్కన పెట్టి డిపాజిట్లు కూడా రావు ఆ పథకంలో కూడా ఈసారి వచ్చే పరిస్థితి ఉండదు నన్ను ఇలాంటి మాటలు మాట్లాడితే మాట్లాడు రాజకీయంగా ఎన్ని విమర్శలు చేసినా హుందాగా ఉండాలి ఉండాలన్న ఈ లేఖ లేదా ఎక్కడి నుంచి వచ్చింది నీకు సంస్కారం లేక నీకు బొత్తిగా సంస్కారం నేర్పలేదు అన్న కొంపలోని వదిలేసినట్టున్నారు అలాగా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు దయచేసి ఎక్కనైనా సరే ఈ అప్పబాయ కౌరుగు చెప్ప మాకు మాట్లాడు రాజకీయంగా విమర్శ చేయ కానీ ఈ దిక్మల్ మాటలు మాట్లాడమాట అన్న